Hi my dear legend families, welcome to R S unique family. So ఈరోజు మన షాప్లో ఒక కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. సో వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ప్లీజ్ వాచ్ చేసి at the same time like కొట్టండి, because ఎవరు లైక్ కొట్టట్లే, మాకు మోటివేషన్గా ఉంటుంది ఫర్దర్గా చేయాలని. కాబట్టి లైక్ చేయండి and subscribe to our channel R S unique family. So ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మీకు beautiful finger rings, bracelets and kadas collection చూపించబోతున్నాను with ladies single single studs, cute studs. చూడండి ఫింగర్ రింగ్స్ ఇవన్నీ మొత్తం. అండ్ ఇవి వచ్చేసి సేమ్ నేను గోల్డ్ కూడా చేపించాండి సార్కి, ఎందుకంటే చాలా బాగుంటుంది ఇలా కలెక్షన్, కొంచెం వాటిలో కన్నా కూడా డిఫరెంట్గా. ప్లస్ మీకు ఇంకో ఆఫర్ ఏంటంటే ఇవి వన్ ఇయర్ గ్యారంటీతో కూడా వస్తుంటాయి. కడా సిస్టమ్ లేని వాళ్ళకి ఇదిగోండి ఇలా చైన్ టైప్ అనమాట, మీరు గిఫ్ట్ లాగా అలా ఇచ్చుకోవచ్చు. అండ్ మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే నేను ఇస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు ఇవి చూపిస్తున్నవి లేడీస్ వండి, సీజెడ్వి, సీజెడ్ బ్రేస్లెట్స్ ఉంటాయి కదా, అడ్జస్ట్మెంట్వి, ఎవరికైనా సైజెస్ వస్తుందండి. ఒరిజినల్ సీజెడ్ అనమాట. అండ్ సేమ్ అలాగే లేడీస్వి చైన్ సిస్టమ్ చూసారా, సీజెడ్ స్టోన్స్ తోటి ఎంత బాగుందో, with one year guarantee. And price కూడా చాలా రీజనబుల్ అండి. అరౌండ్ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో ఉంటాయి అన్నమాట, డిజైన్ని బట్టి, డిజైన్ని బేస్ చేసుకొని. సో చాలా బాగుంటుంది కలెక్షన్. Because నేను చూపు చూపిస్తున్నాను జస్ట్ శాంపిల్స్ మాత్రమే. మీకు పర్సనల్గా కావాలి అంటే కనుక కాంటాక్ట్ అవ్వండి, మీకు పిక్స్ సెండ్ చేస్తాము. సో కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, ఎక్కడికైనా సరే మేము ట్రాన్స్పోర్ట్ ఇస్తాము. అండ్ ఇప్పుడు మళ్ళీ చైన్ టైప్ అయిపోయింది కదా, సేమ్ అలాగే మరి లేడీస్కి కడాస్ టైప్. దీంట్లో C Z, platinum coating, G J polish, micro gold polish, ఇలా ఫోర్ వెరైటీస్ ఆఫ్ కడాస్ ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. చూసారా ఎంత బాగుంటుందో కలెక్షన్. అండ్ ఇవి వచ్చేసి ఒరిజినల్ సీజెడ్ అండి, మొత్తం చిన్న స్టోన్స్, చాలా బాగుంటుంది. ఎట్ the same time మేము స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి నెక్ సెట్స్ కూడా చేపిస్తాం. ఇదిగోండి ఇది శాంపుల్ పీసెస్ రెండు, అది ఒక క్వాలిటీ, ఇది వేరే అండి, కానీ రెండు వన్ గ్రామ్వే. చూడ్డానికి యాస్టీస్ గోల్డ్ లుకింగ్ ఉంటుంది. అండ్ కడాస్లో ఇవి కొన్ని మోడల్స్ అండి కడియాలలో, వన్ గ్రామ్ పాలిష్. అండ్ మీకు ఇంకో ఆఫర్ ఏంటంటే మీ దగ్గర ఉన్న సీజెడ్ జ్యువెలరీ కానీ ఏదైనా సరే కలర్ పోతే కూడా మా దగ్గర పాలిష్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ పాలిష్. ఇంకా అసలు మీకు లైఫ్లో కలర్ పోదు, అంత మంచి పాలిష్ చేపించిస్తాము. దాన్ని వెయిట్ని బట్టి కాస్ట్ని బట్టి కాస్ట్ తీసుకుంటాం అనమాట. సో ఇప్పుడు ఇవి చిన్న చిన్న స్టడ్స్ చూసారు కదండి, ఒరిజినల్ సీజెడ్ స్టడ్స్, చాలా క్యూట్గా గోల్డ్ లాగా ఉంటాయి. బట్ లైవ్లో అయితే ఇంకా చాలా బాగున్నాయండి. ఇవి జస్ట్ నేను శాంపుల్ ఒక ఫోర్ బాక్సెసే తీస్తున్నాను, చాలా ఉన్నాయి బాక్సెస్. హోల్సేల్ అండ్ రిటైల్గా మీకు ఇస్తుంటాం ఇవి. సో నచ్చితే ఎవరైనా కాంటాక్ట్ అవ్వండి. అండ్ మన ఛానల్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి మన షాప్లో collections, matte, shorts, longs, C Z, జడలు, ఓవరాల్ ఆల్ ఫ్యాన్సీ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటుంది.
విత్ మీకు మ్యారేజ్ ఐటమ్స్ కూడా. అంటే కొన్ని షాప్స్లో ఓన్లీ జ్యువెలరీనే బేస్ అయి ఉంటుంది, బట్ ఉంగరాల బిందె అని, ఇలా బ్యానర్ అని, కొబ్బరి బోండం డెకరేషన్ ఇవన్నీ ఉండవు కదండి. బట్ మీకు మాత్రం ఇవన్నీ కూడా మన షాప్లో దొరుకుతాయి. ఇంకెక్కడికి వెళ్ళకుండా ఆల్ అరౌండ్ అన్నీ ఉంటాయి అన్నమాట మన షాప్లో. సో ఎవరైనా కావాలంటే విజిట్ చేయండి. Nine eight four eight one six zero double three four number మీకు ఫస్ట్లో ఇచ్చాండి. ఆ నెంబర్కి మీకు ఎవరికన్నా క్వైరీస్ ఉంటే కనుక ఒకసారి కాల్ చేయండి. మళ్ళీ ఒక్కసారి కలెక్షన్ మొత్తం చూసేద్దామా రండి. లైక్ చేయండి ప్లీజ్. చూడండి, ఇవన్నీ ఒరిజినల్ సీజెడ్ రింగ్స్ అండి. గోల్డ్ ఆ రోల్ గోల్డ్ అన్నట్టు ఉంటాయి కలెక్షన్. బట్ కాస్ట్ అయితే మీరు అస్సలు నమ్మలేరు. Just hundred rupees one fifty మధ్యలోనే ఉంటుంది డిజైన్ని బట్టి. అండ్ రింగ్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు బ్రేస్లెట్స్ అని చెప్పుకున్నాంగా ఇందా ఇందాక. సో ఇదిగోండి బ్రేస్లెట్స్, అవి చాలా ఉన్నాయి బట్ కొన్నే పెట్టాను నేను. ఇవి ఇప్పుడు ట్రెండింగ్ బ్రేస్లెట్స్ అండి, టూ స్టెప్స్ లాగా వస్తాయి అన్నమాట. And gents kadas, gents bracelets, ladies C Z kadas, ladies bracelets with one year guarantee. Guarantee వద్దు అనుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది, కావాలి అంటే ఒక ప్రైస్ ఉంటుంది. మీరు అప్పుడప్పుడే పెట్టుకుంటా అంటే కాస్ట్ తక్కువ పడుతుంది అనమాట అలా. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి సీజెడ్ కడాస్. వీటికైతే గ్యారంటీ అవసరం లేదు, ఇవి జస్ట్ పార్టీ వేరే అండి. వన్ గ్రామ్ వాటికి మాత్రమే మీరు గ్యారంటీ తీసుకోవాలి. సో మనం చేపిస్తున్న సెట్స్ అని చెప్పాం కదా, చూడండి సెట్ ఎలా ఉందో, సేమ్ గోల్డ్ లాగా. Thank you.
Thanks for watching my video. Please do subscribe. Thank you.